ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో కంప్లీట్గా మనకు ఇండియన్ రైల్వేలో ఆర్ఆర్బి నుంచి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ముఖ్యంగా 10,884 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కావడం. మొత్తానికి దీంట్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ ఏంటి, టోటల్ అప్లికేషన్ ప్రాసెస్ క్రైటీరియా ఏంటి, ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో ఉండొచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తానికి 18 లాంగ్వేజ్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో లాస్ట్ డేట్ ఏంటి, ఫస్ట్ డేట్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అండ్ మొత్తానికి వేకెన్సీ మనకు 10,884 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. చాలా మంది అభ్యర్థులు ఇప్పటికే ప్రిపరేషన్ ప్లాన్లో ఉన్నారు. మొత్తానికి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీకు తెలియజేయడం కోసమే, అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో స్పెసిఫిక్గా మీ అందరి కోసమే ఈ అప్డేట్ చేయడం జరిగింది. ఓకే, ఈ దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావచ్చు, కన్ఫర్మేషన్ కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్స్ తర్వాత అడగచ్చు. ఫస్ట్ మాత్రం ఈ రైల్వే రిక్రూట్మెంట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో మనకు ఇండియాలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ సెక్టార్లో రైల్వే సెక్టార్ చాలా ఇంపార్టెంట్. తర్వాత అగ్రికల్చర్ కంట్రీ అయినప్పటికీ బెస్ట్ ఇండస్ట్రీలో రైల్వే, తర్వాత మనకు పోస్టల్ అండ్ నేవీ, ఎస్ఎస్సి, తర్వాత నెక్స్ట్ టెక్నికల్ ఫీల్డ్ సంబంధించి ఈ 5 డిపార్ట్మెంట్స్ నుంచి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు అంటే బార్డర్ సెక్యూరిటీ బిఎస్ఎఫ్ కావచ్చు అండ్ సిఆర్పిఎఫ్ కావచ్చు, ఇటువంటి డిపార్ట్మెంట్స్ వస్తాయి. మొత్తానికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో మొత్తానికి ఎన్టీపీసీ నుంచి మనకు టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి సార్, ఏ విధంగా వెతుక్కోవాలి, మరి ఎలా చెక్ చేసుకోవాలి, అసలు చెక్ చేసుకోవడానికి మాకు ఆప్షన్ రావట్లేదు, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీరు కంప్యూటర్లో చెక్ చేసుకుంటారా, మొబైల్లో చెక్ చేసుకుంటారా, మొత్తానికి ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇందులో రైల్వే టీసీ మాస్టర్స్ అంటే టికెట్ చెకింగ్ ఆఫీసర్తో పాటు junior assistants, senior assistants, stenographers, రకరకాల జాబ్స్ ఉన్నాయి. బేసిక్ శాలరీస్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ, విద్యా అర్హత, నోటిఫికేషన్ పీడిఎఫ్. సో నేను బిఫోర్ మార్నింగ్ ఎడ్యుకేషన్లో కంప్లీట్గా ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు ఈ రైల్వే రిక్రూట్మెంట్ సంబంధించి ఉన్నటువంటి వేకెన్సీ వివరాలు కావచ్చు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇక్కడ తెలంగాణ కావచ్చు, ముఖ్యంగా తెలుగులో కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. 10th class basic నుంచి ముఖ్యంగా సివిల్ ఇంజనీర్స్, ముఖ్యంగా ఇంజనీరింగ్ కోర్సులో సివిల్ కోర్సు డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులకు అండ్ ఐటీఐ హోల్డర్స్ వాళ్ళకి ఇది బెటర్ then course. దీనికి సంబంధించి particular details, notification, PDF, application forms అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే చాలా బ్రహ్మాండంగా మీకు అప్డేట్ చేశాను. తర్వాత ఈ రైల్వే రిక్రూట్మెంట్ వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్, విద్యా అర్హత అడిగారు, ఎగ్జామ్ ప్యాటర్న్ అండి, ఆ పర్టికులర్ డీటెయిల్స్, మీకు వచ్చేటువంటి సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, ప్రతి మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి క్వశ్చన్స్ని వీడియో కింద కామెంట్ సెక్షన్ ద్వారా కూర్చొని, అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.